యథార్థమునకు ఈ భూమండలం మొత్తం మీద భగవంతుణ్ణి చేర్చడానికి మనుష్యకోటికంతటికీ సాధనంగా చెప్పబడినటువంటి శాస్త్రముతో కూడుకున్నటువంటి ఏకైకమైనటువంటి విశ్వాసము సనాతన ధర్మం ఒక్కటే. అందుకే సనాతన ధర్మము ఎప్పుడు పుట్టింది అని అడిగితే దానికి జవాబు ఉండదు. వేదం ఎప్పుడు పుట్టింది అని అడిగితే జవాబు ఉండదు. ఈశ్వరుడు ఎప్పుడు పుట్టాడు అని అడిగితే జవాబు ఉండదు. ఈ మూడిటికి జవాబులు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఒక్కటే కారణం, అనాది. పరమేశ్వరుడు ఎప్పుడున్నాడు అని అడిగారు అనుకోండి, మీరు ఏది మొట్టమొదట ఉన్నది అని చెప్తారో దానికన్నా ముందు ఈశ్వరుడు ఉన్నాడు, పూర్వజ అని. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలేడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌరీశ్వరుడే శరణంబు వేడెదన్నంటారు పోతన గారు భాగవతంలో. అన్నిటికన్నా ముందున్నవాడు పరమేశ్వరుడు, అన్నిటికన్నా ముందున్నవాడు ఆయన. ఆయన ఊపిరి వేదం. భగవంతుడు భగవంతుని యొక్క ఊపిరి రెండు వేరుగా ఉండవు. ఆ వేదము ఈశ్వరుడి యొక్క ఊపిరి అయితే ఆ వేద మంత్రములను ధ్యానస్థితి యందు విన్నటువంటి వారిని ఋషులు అని పిలిచారు. ఆ ఋషులు ధ్యానమునందు విన్నారు. అంతరిక్షమునందు పరివ్యాప్తమై ఉన్నటువంటి పరమేశ్వర వాక్కు వారికి వినపడింది. మనం ఇంట్లో ఒక రేడియోయో లేకపోతే ఓ టీవీయో పెట్టుకుంటే ఎక్కడో ప్రసారం చేసినటువంటి విషయాల్ని ఆ టీవీ సెట్ ఎలా గ్రహించి మనకి కనపడేటట్టు వినపడేటట్టు చేస్తుందో, అలా భగవంతుని చేత ప్రతిపాదింపబడినటువంటి వేద మంత్రములను ఋషులు ధ్యానమునందు విన్నారు. విని వారు దాన్ని స్వరముతో చెప్పి తన శిష్యునికి ఉపదేశం చేశారు. అందుకే దానికి శృతి అని పేరు. చెవి ఆధారంగా కొనసాగింది. అంతేకాని పుస్తకంలో చూసి చదువుకోరు వేదం, గురువు కథ చదువుకుంటారు. అలా చదువుకుంటారు కాబట్టి దానికి శృతి అని పేరు. అటువంటి శృతి ఏదైతే ఉందో ఆ శృతి భగవంతుడు ఎప్పుడున్నాడో అప్పుడే అది కూడా ఉంది. భగవంతుని చేత చెప్పబడినటువంటి వేదము ప్రమాణముగా స్వీకరించి భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గముగా స్వీకరించి తరించేటటువంటి జనులతో కూడుకున్నటువంటి ఈ విశ్వాసమునకు పేరు ఉండవలసినటువంటి అవసరం ఒకనాడు ఉండేది కాదు. ఎందుచేత? అది తప్ప ఇంకొకటి ఉంటే పేరు పెట్టి పిలవాలి దీన్ని గుర్తుపట్టడానికి. అది తప్ప ఇంకొకటి లేనప్పుడు దానికి పేరు ఎందుకు? అందుకే దాన్ని ఎవరు పేరు పెట్టి పిలవలేదు. హిందూ మతము అని ఒక పేరుంది కదేంది అంటారు. హిందూ మతము అన్న పేరు నిజానికి మనం పెట్టుకున్నది కాదు, ఋషిప్రోక్తము కాదు.
పాశ్చాత్యులు ఏదో సింధూ నదిని దాటి ఈవలికి వచ్చినప్పుడు సింధూ నదీ పరివాహక ప్రాంతము నుండి ప్రారంభమైనటువంటి ఈ ధర్మము కనుక దీనికి హిందూ అని ఒక పేరు ఉంచారు. అగ్ని ఆరాధనము కలిగినటువంటిది కనుక హిందూ అని ఒక పేరు ఉంచారు. కానీ యథార్థంగా మాట్లాడితే అసలు పేరు లేదు ఈ ధర్మానికి. అందుకే సనాతనము, ఎంతటి ప్రాచీనమో ఎవరికీ తెలియదు. దీనికి ఒకరితో పుట్టినది కాదు, ఒకరి మతిలోంచి వచ్చింది కాదు, ఒకరి మనసులోంచి ఒకరి ఆలోచనలోంచి ఆవిర్భవిస్తే దాన్ని మతము అంటారు. అందుకే ఇది మతము కాదు, ఎవరో ఒకరి మనసులోంచి ఒకరి ఆలోచనలోంచి వచ్చింది కాదు, సనాతనమైన ధర్మము. ఈశ్వరుడే మళ్ళీ జీవులు తన్ని చేరుకోవడం కోసం మార్గాన్ని సుగమం చేసి చెప్పినటువంటి వేదమును ప్రమాణముగా స్వీకరించినటువంటి ధర్మము కనుక దీనికి సనాతన ధర్మం అని పేరు. ఈ సనాతన ధర్మమునందు ప్రధానముగా రెండు పాయలు ఉంటాయి. ఈ రెండు పాయలుగా ప్రవహిస్తుంది. ఈ రెండు పాయలలో ఈ ప్రవాహంలో లహరి, ఈ ప్రవాహమునందు ఈ మార్గముల యందు బయలుదేరి ఈశ్వరుణ్ణి చేరుతారు. అందులో ఒకదానిని ప్రవృత్తి మార్గము అంటారు, రెండవ దానికి నివృత్తి మార్గము అని పేరు. ప్రవృత్తి మార్గము అన్న మాటకు అర్థం ఏమిటంటే, బాహ్యమునందుండేటటువంటి విషయములను చూస్తూ సంసారమునందు ప్రవేశించి భగవంతుడు ఎలా కర్మ చెయ్యమని చెప్పాడో, భక్తితో ఎలా జీవించమని చెప్పాడో అలా జీవిస్తూ భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత అనుగ్రహించినటువంటి పరమేశ్వరుని యొక్క ప్రసాదంగా జ్ఞానములు పొంది ఆ జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకునేటటువంటి ప్రక్రియకి ప్రవృత్తి మార్గం అని పేరు. అందుకే ప్రవృత్తి మార్గంలో ఆంతరముగా ఈ ఆశ్రమం మార్పు అన్నది ఉంటుంది. మీరు దాన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. ఆశ్రమము యొక్క మార్పు అంటే మొట్టమొదట బ్రహ్మచర్యము, బ్రహ్మచర్యము నుండి గృహస్థాశ్రమము, గృహస్థాశ్రమము నుండి వానప్రస్థము, వానప్రస్థము నుండి సన్యాసం. ఇందులో ఏ ఆశ్రమము సుఖదాయకమైనది అని ప్రశ్న వేశారనుకోండి, అసలు ఏ ఆశ్రమము కూడా యథార్థములకు సుఖదాయకము కాదు. సుఖము కొరకు ఆశ్రమంలో ప్రవేశించడం అన్నది ఉండదు. ఒక దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి వేరొక దుఃఖాన్ని పొందడానికి ఆశ్రమం మారాడు అని పిలుస్తారు. అందుకే ఒకడు వివాహం చేసుకుంటున్నాను అని శుభలేఖ పట్టుకొచ్చి ఇచ్చాడు అనుకోండి, ఆయన వేరొక దుఃఖంలోకి ప్రవేశిస్తున్నాడని గుర్తు. అదేమిటండి మీరు అలా అంటారు, కొంచెం అన్యాయంగా మాట్లాడుతున్నారేమో ఆలోచించండి అని అనుకోకండి. నేను యథార్థం చెప్తున్నాను. మీకు తేలికగా అర్థం అవ్వాలంటే నేను ఒక ఉపమానం చెప్తాను, మీరు పట్టుకుంటారు. నాకు చాలా కడుపు నొప్పిగా ఉందనుకోండి, అది దుఃఖమా కాదా, బాధ కాదా?
చాలా కడుపు నొప్పిగా ఉంది. ఇప్పుడు ఆ కడుపు నొప్పి తగ్గడానికి నేను ఆముదం తాగాను. ఆముదం తాగడం ఏం సంతోషంగా ఉంటుందా? అదేం కొబ్బరి నీళ్ళ, ఏం సంతోషంగా ఉండదు. అయినా బలవంతంగా ఆముదం తాగాను. ఆముదం తాగడం ఎందుకు అంటే ఈ దుఃఖాన్ని అనుభవించడం ఎందుకంటే కడుపు నొప్పి అన్న దుఃఖం పోవడానికి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అనబడేటటువంటి నాలుగు దుఃఖములతో కూడిన ఆశ్రమాలను ఎందుకు పట్టుకుంటాడంటే శాశ్వత దుఃఖాన్ని పోగొట్టుకోవడం. ఏమిటి శాశ్వత దుఃఖం? ఇంద్రియముల యొక్క పటాటోపము చేత కలిగినటువంటి అజ్ఞానం. ఆ అజ్ఞానము నుండి బయటపడాలి అంటే ఈ ఆశ్రమాల్లో మార్పు పొందాలి. ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ ఆముదం తాగి కడుపు నొప్పి పోగొట్టుకున్నట్టు ఈ ఆశ్రమంలోకి ప్రవేశించి ధర్మాన్ని పట్టుకుని ఈశ్వరుణ్ణి చేరుకోవాలి. అందుకే ఆశ్రమాన్ని పండించుకున్నాడండి ఆయన అంటారు. ఆయన గృహస్థాశ్రమంలో పండాడండి అంటారు. ఏ ఆశ్రమంలో నువ్వు ఎందుకు ప్రవేశించావన్న ప్రయోజనం తెలుసుకోకుండా చాలా బాగుందండి, సంతోషంగా ఉందండి అన్నవాడికి అసలు దాని ప్రయోజనం అర్థం కాలేదు అని గుర్తు. కాబట్టి ప్రవృత్తి మార్గమునందు కర్మాచరణ ఉంటుంది, పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు, భగవంతుడు చెప్పినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. భగవంతుడు ఏది చెయ్యొద్దన్నాడో దానికి నిషిద్ధ కర్మ అని పేరు. భగవంతుడు చెయ్యొద్దు అన్నదాన్ని చెయ్యకుండా ఉండడమే గొప్ప భక్తి. భగవంతుడు చెయ్యమన్నది చెయ్యడం కన్నా భగవంతుడు చెయ్యొద్దన్నది చెయ్యకుండా ఉండడంలోనే నిజమైన భక్తి ఉన్నది. మీరు బాగా ఈ విషయాన్ని గ్రహించవలసి ఉంటుంది. చెయ్యమన్న పని చెయ్యడంలో మనకి సంతోషం ఉంటుంది కాబట్టి కొన్ని చేస్తాం. పొద్దున్నే లేచి ఓ దీపం పెట్టండి, మీకేమీ ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని నేను మాట అన్నాను అనుకోండి, ఎందుకు వచ్చిన గొడవ? ఆయన ఉన్నాడా లేడా పక్కన పెట్టి, అది పుట్ట, పాము ఉందో లేదో దూరంగా పోతే గొడవ వదిలిపోయి, ఎందుకు ఇప్పుడు దాని మించి ఎక్కమని ఎవడు చెప్పాడు? ఈశ్వరుడు ఉన్నాడా లేడా పక్కన పెట్టు, ఓ దీపం పెట్టేస్తే గొడవ వదిలిపోయింది, అందుకు పెట్టేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడికి దీపం పెట్టడం పరమభక్తి పండిపోయి పెట్టాడని చెప్పడానికి ఏమీ విశ్వాసం ఉండదు. కానీ తనకి సుఖం కలుగుతుంది, సంతోషం కలుగుతుందో దీపం పెట్టాడు.